చంటి సింధూర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఊర్లో అందరూ చాలా గొప్పగా చెప్తున్నారు అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి ఎవరి గురించి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి ఇలా అంటూ ఉంటాడు, ఇంకెవరి గురించి, నివేద అమ్మాయి గారి గురించి. అమ్మాయి గారి గురించి ఊర్లో అంతా చాలా గొప్పగా చెబుతున్నారు. ఆ అమ్మాయి గారి వినయం, విధేయత అన్నీ ఎంత లక్షణంగా ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూరాకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక నివేదని చంటి అలా పొగుడుతూ ఉంటే దాంతో అక్కడ ఉన్న సింధూరాకి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఇక నివేద అయితే అక్కడ ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే ఇంకా నివేద గురించి గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇదంతా చూసి సింధూర చాలా కోపంతో రగిలిపోతూ చంటికి నిలబడి తన కొంగు ముడేసి చంటి తల పట్టుకుంటుంది. అది చూసి చంటి అయితే ఏంటి అమ్మాయి గారు ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే చంటి మెడ పట్టుకొని అక్కడ ఉన్న నీళ్ళల్లో గట్టిగా ముంచేస్తుంది. ముంచేయటంతో చంటి అయితే విలవిల కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఇంకా లోపలికి తోసి ముంచేస్తూ ఆ నీళ్ళల్లోనికి తోసేస్తుంది. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు, అమ్మాయి గారు ఏం చేస్తున్నారు అమ్మాయి గారు, అమ్మాయి గారు నన్ను వదలండి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సింధూర వదలకుండా తన కోపం తీరేంత వరకు చంటిని అలా నీళ్ళల్లో ముంచి ఉంచుతుంది. ఇదంతా చూసి నివేద అయితే పైనుండి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఈ సింధూర ఏం చేస్తుంది, ఇవి సరదాగా ఆడుకున్న ఆటల్లా లేవే అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంటి నీళ్ళల్లో నుండి బయటకు వచ్చి అమ్మాయి గారు ఏం చేస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తారో మీకైనా అర్థమవుతుందా అమ్మాయి గారు అంటూ చంటి అయితే సింధూరాని అడుగుతాడు. దాంతో సింధూర అయితే తన కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అసలు ఆ అమ్మాయి గురించి మీకెందుకు అంటూ తనైతే కోపంతో రగిలిపోతూ చంటిని నిలదీసి అడుగుతుంది. దాంతో చంటి అయితే అదేంటి అమ్మాయి గారు ఊర్లో వాళ్ళు అనుకున్న మాటలు చెప్పినా తప్పేనా అని చెప్పి చంటి అంటాడు. If you like this video please subscribe our channel.